కూటమి ఎంపీలు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి సారించారు. నంద్యాల నియోజకవర్గంలో పర్యటించిన ఎంపీ శబరి గత 5 ఏళ్లలో సాగునీటి సమస్యతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కలెక్టర్ను కోరారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎంపీ నాగరాజు రోగులకు అందుతున్న సేవలపై అడిగి తెలుసుకున్నారు. సీఎం చంద్రబాబు సారథ్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఏలూరు ఎంపీ మహేష్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు. పార్లమెంటు సమావేశాల ముగింపు అనంతరం తొలిసారి జిల్లాకు వచ్చిన ఆయనకు తెదేపా కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు.
ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు పడినారు. ముఖ్యంగా రైతులు, వాళ్లకు నీళ్లు లేక పంటలు వేసుకోలేక చాలా నష్టం జరిగింది. అట్లాగే మైగ్రేషన్స్, వలసలు వెళ్లిపోయారు రైతులు. దాన్ని తొందరలో ఆపాలి. ఇక్కడ వీళ్ళ రైతుల బతుకులు బాగు కావాలి, లేదంటే యువతకు ఉపాధి కలగాలి, లేదంటే మహిళలకు రక్షణ కలగాలి అంటే కూడా ఇక్కడ అధికారులు కూడా ఎంతో చక్కగా వ్యవహరించాలా, ఎటువంటి పార్షాలిటీ లేకుండా ప్రజలతో వెంట ఉండి పని చేయాలి.
తెలుగుదేశం పార్టీ ఎస్పెషల్లీ వైద్యం మీద చాలా చాలా చంద్రబాబు గారు పలు దఫాలుగా చర్చిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదలకు ఇదివరకు గవర్నమెంట్లో చూశారు మీరు, ఆరోగ్యశ్రీ ఆపేసి హాస్పిటల్లో అన్ని నత్తనడకన సాగి పడగేసినాయి. గత గవర్నమెంట్లో ఏం జరిగిందో మీకు అంతా తెలుసు ఆల్రెడీ. ఇవన్నీ ఈ గవర్నమెంట్ అటు జరగకుండా, లోటుపాట్లు జరగకుండా ఓ ప్రత్యేక కార్యాచరణ చేసి హాస్పిటల్ మీద ప్రత్యేక చొరవ తీసుకుని ప్రత్యేక దృష్టి పెడతాను.
పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. ఎందుకంటే నేను ఆ సమస్యలన్నీ చూశాను. ఆ సమస్యలన్నీ చూస్తే ధైర్యంగా ముందుకు పోయేది ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. మొన్న నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు, సార్ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లా చేస్తాం సార్ ఈ ప్రాజెక్ట్ అంటే, don't worry Mahesh, మనం చేద్దాము, అది ఎలా చేయాలో ఏం చేయాలో మీకు గైడ్ చేస్తా అన్నారు. ఆయన గైడెన్స్లో ఆ ప్రాజెక్ట్ ఎలా చేస్తాము ఏంటని మీకు అందరికీ డీటెయిల్స్ చెప్తాను.